నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
Good afternoon and good evening అండి. నా పేరు CH Balakrishna, DSP ACB, Mahabubnagar range. ఈరోజు ఓ కంప్లైంట్ ఫిర్యాదు పైన 3 RCT ACB MBNR 2025 case register చేసి రావడం జరిగింది. ఆ కేసులో భాగంగా SO accused officer AE Kondaiah, operations TGSPDCL Ghanpur section, ఫిర్యాదుదారు నుంచి అఫీషియల్ డ్యూటీ చేయడానికి 10,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ దొరకడం జరిగింది. ఆయనకు కెమికల్ టెస్ట్లో రైట్ హ్యాండ్ ఫింగర్స్ డబ్బులు తీసుకొని రైట్ సైడ్ ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకోవడం వలన రైట్ సైడ్ ప్యాంట్ ప్యాకెట్ని కూడా దాన్ని టెస్ట్ చేయడం జరిగింది. Right side pant pocket and right hand fingers chemical టెస్ట్లో రెండు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినాయి. ఆయన అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నాం. అంటే అఫీషియల్ పెండింగ్ ఏంటంటే తిరుమల ఆగ్రో ఇండస్ట్రీస్కు 160 KV power connection ఇవ్వడానికి దాని గురించి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు డబ్బులు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆల్రెడీ ఒక 5 మంత్స్ బ్యాక్ 30,000 తీసుకున్నాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ పవర్ కనెక్షన్ ఇవ్వాలి అంటే 20,000 అడిగిండు. 10,000కు సెటిల్మెంట్ అయింది. 10,000 తీసుకుంటూ దొరికిపోయింది. Malkapur village, Tirumala agro industries, Malkapur village, Ghanpur mandal.